Sabja గింజల మొక్క వాసన అద్భుతంగా ఉంటుంది. ఆ ఫీలింగ్ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంతకు ముందు మన తాతల వాళ్ళ కాలంలో పొలాల్లో ఈ sabja గింజలు విరివిగా దొరికేవి. వాటిని తెచ్చుకొని నానబెట్టి పంచదార కలుపుకొని త్రాగేవాళ్ళు. వాళ్ళు వేడి చేసినప్పుడు ఖచ్చితంగా ఇలా చేసేవాళ్ళని మన పూర్వీకులు చెప్పడం ద్వారా తెలుస్తుంది. ఇంకా కొంతమంది అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ sabja గింజల నీళ్లు తరచూ త్రాగుతూనే ఉన్నారు. ఈ sabja గింజలు మనిషి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. sabja గింజల వల్ల చర్మానికి, జుట్టుకు మరియు బరువు తగ్గటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. sabja గింజలు వేడి అధికంగా ఉన్న వాళ్ళకి ఈ గింజలు గ్లాసు నీళ్ళలో వేసి పది నిమిషాలు నానబెట్టి దానికి పంచదార కలుపుకొని నీళ్లు త్రాగితే వెంటనే వేడి తగ్గుతుంది. మరియు గ్లాసు నీళ్ళలో sabja గింజలు వేసి నానబెట్టి అవి ఉబ్బాక దానికి సరిపడినంత నిమ్మరసం పిండుకొని కొంచెం పంచదార కలుపుకొని తరచూ త్రాగుతూ ఉంటే శరీరంలో వేడి తగ్గుతుంది, జీర్ణాశయం వృద్ధి అవుతుంది. అంతేకాదు మన శరీరంలో చెడ్డ కొలెస్ట్రాల్ బయటకు పంపుతుంది మరియు బరువు తగ్గుతారు. బరువు తగ్గటానికి ఇది బాగా పనిచేస్తుంది. అంతేకాదు మూత్రంలో మంట ఉన్నవారు ఇది త్రాగితే మంట పోతుంది. ఇలా త్రాగటం ద్వారా మన జుట్టుకు కూడా చాలా మేలు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.